Welcome to G four T V. Kurnool నందు కేకే భవనంలో వాసు నాగరాజుల వర్ధంతి సభను ప్రజానాట్య మండలి నాయకులు ఘనంగా నిర్వహించారు.
కొనసాగుతున్న ప్రస్తుతం అనేకమైనటువంటి కథలు, కవితలు, కథానికలు, విమర్శలు చాలా చేశారు సార్ రఘుబాబు గారు.
శ్రమయే జగతికి మూలం అంటూ ఆకలికెవ్వడు మాడొద్దంటూ, చెమట చుక్కల విలువను చూపి దోపిడీని తెగ నరికేటోడు. సిద్ధాంతం ఊపిరివాడు, స్థితిగతులు తెలిపినవాడు, అందరికీ అన్ని దక్కాలంటూ చీకటి గెలిచే వెలుగుల రేడు. ఎండా వాన సుడిగాలైనా వరద కరువులు ముంచిపోయినా అండగా తానై నిలిచేటోడు, గొంతులో ప్రాణం నిలిపేటోడు. సాగు భూమిలో గింజైనాడు, కూలి పనుల్లో కూడైనాడు, గుడిసె గోడైనాడు, గుండెలో ఎర్ర జెండైనాడు. మతోన్మాదాన్ని ఎదిరిస్తాడు, సర్వమతాలు ఒకటంటాడు. సహజీవనము సామరస్యము వెలుగు బాటలు ఒకటంటాడు. సామరస్యము వెలుగు బాటలు ఒకటంటాడు. సుఖ సౌఖ్యాలు దక్కాలంటే సోషలిజం మార్గం అంటూ,
ఆ సత్కారాన్ని స్వీకరించినందుకు రఘుబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ధన్యవాదాలు రఘుబాబు గారు.
నాయకులకు, అలాగే ఈ సభకు వచ్చిన వివిధ రకాల కళాకారుల కళాకార కళా సంఘాల నాయకులకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఒక డిగ్రీ అయిపోయిన కుర్రాడు ఇరవై ఏళ్లకు ఎస్ఎఫ్ఐ క్లాసులకు పోతే అక్కడ ఒక అంతర్జాతీయ గీతం, ఆకలి మంటల మలమలలాడే అనాథలందరూ లేవండి అన్న అంతర్జాతీయ గీతం విన్నాడు. విని నలభై ఏళ్ల పాటు ఉద్యోగం వచ్చినాక రిటైర్ అయ్యే వరకు నలభై ఏళ్ళు కూడా ఒక లైన్ తప్పకుండా జీవించినాడు. ఆ కుర్రాన్ని నేనే. ఆ పాట నాగరాజ్ అన్నది, ఆ పాట నాగరాజ్ అన్నది. నిజంగా నాకు, నేను టి నరసింహ గారికి మేనల్లుండే యాక్చువల్గా, పార్టీ నాయకులు, ఇక్కడ సిపిఎం పార్టీ వ్యవస్థాపకులు. అయినా మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మా నాన్న మా సిస్టర్స్ ఎక్కువ అని వాళ్ళు ఎప్పుడూ నాకు పార్టీని పరిచయం చేయలేదు, ఎస్ఎఫ్ఐ చేయలేదు. అయితే డిగ్రీ అయినాక నేను తాలూకాలో క్లాసులు పెడితే వెళ్ళినాను. అక్కడ అక్కడ జక్కా వెంకయ్య గారు, ఏపీ విఠల్ గారు, ఇలాంటి వాళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు క్లాసులు తీసుకున్నారు. అయితే రోజు ఉదయం మాత్రం నాగరాజన్న పాట, ఆకలి మంటల మలమలలాడే అనాథలందరూ లేవండితో మొదలవుతుంది ఆ రోజు ఆ క్లాసులు. తర్వాత టిఫిన్లు. ఇంకా ఆ పాట తిరుగుతా ఉంది ఐదు రోజులు, ఐదు రోజులు వరుసగా అన్ని రకరకాల సబ్జెక్టులు. ఆ సబ్జెక్ట్ అంతా ఎంత ప్రభావితం చూపాయో ఈ పాట ఒకటి అంత ప్రభావితం అయినా నేను. కాబట్టి ఆ నాగరాజన్న పరిచయం ఆ విధంగా ఉంటుంది. అసలు ఒక్కొక్క పదం ఎక్కడ ఒక పదానికి అర్థం వచ్చేటట్లు ఆ అర్థంలో ఆ రాగము, ఆ స్ట్రెస్ చేయడము, ఇది నేను నాగరాజన్న తర్వాతనే వేరే వాళ్ళని నేను అనుకుంటాను. తర్వాత వాసు గురించి కూడా చెప్పుకోవాలి. ఎంతో చాలా యాదృచ్ఛికంగానో మరి అది యాక్సిడెంటల్గా ఓ రోజు వాసు ఇద్దరు పిల్లలు పట్టుకొని ఇక్కడ రాజీవ్ గారి దగ్గర కనిపించాడు నాకు. ఇక్కడ బేకరీకి పోతున్నాడు, ఇక్కడ స్టేట్ బ్యాంక్ దగ్గర. నేను ఆఫీస్ నుంచి పోయేవాడిని తిప్పుకొని వచ్చి ఎక్కడి వరకు అంటే ఫలానా చోట సార్ అని చెప్పినాడు. సరే నేను అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయినాను. ఆ మరుసటి రోజే గుంటూరు క్లాస్కి పోయినాడు వాసు. గుంటూరు క్లాస్లో పోయి అక్కడ రెండో రోజు హార్ట్ అటాక్ ఇదే.
నిజంగా అంతకుముందు నేను వాసు చనిపోకముందు ఒకటో రెండో పాటలు రాశాను. తర్వాత వాసుకు నివాళిగా ఖచ్చితంగా పాటే రాయాలని ఎంత ప్రయత్నిస్తున్నా నాకు సిస్టమ్ మీద కూర్చున్నా, అంటే మేము రాసిన అన్ని సిస్టంలోనే, సిస్టమ్ మీద కూర్చొని కవితనే వస్తుంది, పాట రావడం ఏ ఇట్లా కాదని ఒక ట్యూన్ అనుకుందాం మొదట అనుకొని, వాసు నీ మూసేది, వాసు నీ పాడేది, మధ్యలోన మమ్మొదిలి చిరునవ్వుగా మిగిలిన వాసు ఓ వాసు అని ఇంకా రాసి ఒక ఐదు అట్లే అదే టేబుల్ పైన తల పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఏడ్చినాను నేను. ఏడుపు ఆగడం లేదు.